నమస్తే అవధాని. సాధారణంగా ఏదైనా విషయంలో మనం విఫలమైతే, ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి ఫలానా కారణం, ఫలానా కారణం, ఫలానా కారణం అని చెప్పడం చాలా సహజమైన అలవాటు. దాంట్లో exceptions maybe one or two percent ఉంటాయి, కొన్ని సందర్భాలు అది కూడా ఉండదు. ఎందుకంటే మనం ఎందుకు విఫలం చెందాము అనడానికి వంద కారణాలు ఎదురవాళ్ళ గురించి, అంటే maybe about situations, maybe about conditions, maybe the timing, maybe the neighbour, చాలా దొరుకుతాయి. కానీ are you ready to introspect? వైఫల్యం వచ్చినప్పుడు are you ready to introspect? మిమ్మల్ని మీరు పరిశీలించుకోవడానికి రెడీగా ఉన్నారా? చాలామంది దీనికి రెడీగా ఉంటారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నట్టు పని చేయడానికి ఒక కారణం కావాలి, కానీ పని మానేయడానికి చాలా కారణాలు దొరుకుతాయి. అట్లాగే ఒక వైఫల్యం వచ్చినప్పుడు ఆ వైఫల్యానికి మనం పాయింట్అవుట్ చేయడానికి చాలా మంది దొరుకుతారు. వాడు వీడు వాడు వాడు వీళ్ళందరూ కారణమే మనం వైఫల్యం చెందడానికి, మనం మాత్రం కాదు. ఈ నేచరు చాలా మందిలో ఉంది. ఎందుకు దాన్ని మార్చుకునే ప్రయత్నం చాలా తక్కువ మంది చేస్తారు. మీ వైఫల్యాన్ని మీరు అంగీకరిస్తే ఇంట్రోస్పెక్షన్ మొదలవుతుంది. ఇంట్రోస్పెక్షన్ మొదలవుతుంది అంటే ఎస్, ఎక్కడ నా అడుగు ఎక్కడ తప్పుపడింది, నేను ఏ మార్గంలో తప్పులో వచ్చాను, ఎక్కడ దీన్ని నేను కరెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు లిస్ట్ అవుట్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడు? When you are ready to look at yourself, the path you travelled. మీరు పయనించిన మార్గంలో ఎక్కడ ఏ మలుపు దగ్గర మీరు రైట్ వెళ్ళాల్సింది లెఫ్ట్కి వచ్చారు, లెఫ్ట్ వెళ్ళాల్సింది రైట్కి వచ్చారు, లేదా యూటర్న్ తీసుకోవాల్సింది స్ట్రైట్కి వెళ్ళిపోయారు, ఏదో ఉంటుంది కదా. అంటే when you are travelling in a path you should know where you have to go, that is one. And అటు వెళ్ళే మార్గంలో ఏమైనా అడ్డంకులుంటే వాటిని అధిగమించి ఎలా ఎలా వెళ్ళాలి అనేది తెలియాలి. సెకండ్, పొరపాటుని మార్గం తప్పితే దాన్ని కరెక్టివ్ మెజర్స్లోకి వెళ్ళి మళ్ళీ చేసుకోగలరు. ఇవి లేనప్పుడు ఏమవుతుందంటే, నేను ఇందాక చెప్పినట్టు మనకి వీళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు కారణాలు కనపడుతూనే ఉంటారు. మనుషులు కనపడతారు, సందర్భాలు కనపడతాయి, పరిస్థితులు కనపడతాయి. దీంట్లో చాలా బ్లైండ్గా మనం చేసే ఒక పొరపాటు ఒకటి ఇది. ఈ పొరపాట్లన్నింటినీ పక్క వాళ్ళ మీద బ్లేమ్ చేయడంలో, పరిస్థితుల మీద బ్లేమ్ చేయడంలో మనం చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే, అది తెలిసి చేస్తారని అన్ను కానీ కరెక్ట్ చేసుకోరు.
కరెక్టివ్ మెజర్ని వదిలేస్తాం. అంటే ఓ తప్పు జరిగితే, ఒక పొరపాటు జరిగితే లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళడమో, రైట్కి నుంచి లెఫ్ట్కి వెళ్ళడమో, యూటర్న్ తీసుకోవడం మర్చిపోతే మనము దాన్ని గుర్తించడానికి రెడీగా లే. ఆ చేసింది మనమే. ఆ ట్రావెల్లో ఇటు వెళ్ళాల్సిందో అటు వెళ్ళాల్సిందో తప్పు చేసింది మనమే కదా. దాన్ని మనం గుర్తించడానికి రెడీ రెడీ కాకపోతే ఏమవుతుందంటే you fail to correct yourself. And once you fail to correct yourself, once you are happy with blaming others for your failure, మీకు అది చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. మీరు తప్పు చేశారు అనేది మీరు గుర్తిస్తే దాన్ని కరెక్ట్ చేసుకోవాలంటే, అంటే మిమ్మల్ని మీరు గుర్తించి మీరు చేసిన తప్పుని మీరు గుర్తించడం అంటే you are admitting that you committed a mistake. అది దానికి అహం అనేది పక్కకి వెళ్ళిపోవాలి, అది వెళ్ళదు. అహం పక్కకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే బ్లేమింగ్ పక్కవాడిని చేస్తాం. చేసిన తర్వాత ఇది చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. పక్కవాడిని బ్లేమ్ చేయడానికి ఏముంది, ఇబ్బంది అనేది కదా. మళ్ళీ మనం బ్లేమ్ చేసుకోవడం, మళ్ళీ మనం తప్పట్టుకోవడం కష్టం, కానీ పక్కవాడు తప్పట్టడం కష్టం ఎవరికి కాదు, మీకు నాకు ఎవరికైనా సరే పక్కవాడు తప్పట్టడం కష్టం ఉంది, it's very easy. అది జరిగిన తర్వాత we never come to a corrective measuring system. ఆ మెజర్స్ని కరెక్ట్గా చేసుకునే పరిస్థితి అసలు మొదలే కాదు. మొదలు కానప్పుడు you never correct yourself wherever you travel, whenever you travel. అంటే మీ ప్రయాణంలో నిరంతరంగా మీరు తప్పు అంటే పొరపాటునో ఇంకొకలాగో మార్గాలు తప్పుతూ ఉంటారు, దాన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంది, కరెక్ట్ చేసుకోవడం మళ్ళీ తప్పుతూనే ఉంటారు అనమాట. It's a continuous process of going in a wrong way, not able to achieve your targets. That's what happens. So try to accept whatever the mistakes committed by you. అప్పుడు మాత్రమే ఇంట్రోస్పెక్షన్కి అవకాశం ఉంటుంది. ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు మాత్రమే కరెక్షన్కి అవకాశం ఉంటుంది. కరెక్షన్ చేసుకున్నప్పుడు మాత్రమే రైట్ డెస్టినేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఇంటర్లింక్డే, దీంట్లో ఏది సింగిల్ కాదు. ఇంట్రోస్పెక్షన్ సింగిల్ కాదు, కరెక్షన్ సింగిల్ కాదు, కరెక్టెడ్ పాత్ మీద ట్రావెల్ చేయడం సింగిల్ కాదు. ఇవన్నీ అయితే కానీ సరైన లక్ష్యాన్ని చేరుకోవడం కరెక్ట్ సింగిల్ కాదు. ఇవన్నీ ఇంటర్లింక్డ్. ఈ ఇంటర్లింకింగ్ ప్రాసెస్లో ఏ ఒక్క సిస్టమ్ని మీరు అవాయిడ్ చేయడము, స్కిప్ చేయడము, పొరపాటున అసలు దాని గురించి పట్టించుకోకపోవడము చేస్తే ఫైనల్ డెస్టినేషన్ మిస్ అవుతుంది. So try to correct yourself. There is nothing wrong when you when we commit a mistake and correcting itself. It's always creates a path for you to go forward and meet whatever the targets you are planning to reach.